Hi hello viewers, welcome back to Divyasri blog channel అండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ రీస్టార్ట్ చేశాను నా ఛానల్ని. ఎందుకంటే చాలామంది నేను ఇంతకుముందు ప్రీవియస్లో ఒక వీడియో చేశాను, ఆ వీడియోకి కామెంట్స్ పెడుతున్నారు. అలాగే ఇంకా నాకు ఇప్పుడు అప్పుడంటే చిన్న పిల్లలు ఉండేది, కొంచెం వాళ్ళతో చేయలేకపోయాను వీడియోస్, అందుకని క్లోజ్ చేశాను. అప్పుడు యూట్యూబ్ వీడియోస్ స్టార్ట్ చేయడం ఆపేశాను. అగైన్ ఇప్పుడు మళ్ళీ రీస్టార్ట్ చేద్దాం అనుకుని రీస్టార్ట్ చేశాను. రీస్టా రీస్టార్ట్ చేసినప్పుడు దాని కింద చాలా కామెంట్స్ వస్తున్నాయండి నాకు. నా PCOD గురించి ఒక వీడియో చేశాను కదా, దాని కింద చాలా చాలా అంటే కామెంట్స్ వస్తున్నాయి. సో అందుకని వాళ్ళందరి ప్రశ్నలకు సమాధానం ఇవ్వడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. PCOD అండి, PCOD గురించి ఒక వీడియో చేశాను, ధనియాల కషాయం ధనియాల కషాయం గురించి. సో ఆ వీడియో ఎలా చేయాలి, ఇప్పుడు ఎలా తాగాలి, ఆ ధనియాల కషాయం ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చెప్తాను ఈ వీడియోలో, చూడండి. అలాగే PCOD ఉంటే ఒక మూడే మూడు రీజన్స్ అండి, మూడే మూడు కారణాలు. ఈ మూడు కారణాల వల్ల PCOD మనం తగ్గించుకోవచ్చు. అవి ఒక్కటి తక్కువ చేస్తే చాలండి. ఒక్కటి బా ఒక్క ఫస్ట్ రీజన్ వచ్చేసి వెయిట్ తగ్గడం. ఖచ్చితంగా వెయిట్ అనేది తగ్గాలి, డెఫినెట్గా తగ్గాలి వెయిట్ అనేది. రెండు, డైలీ వాకింగ్కి వెళ్ళాలి, ఖచ్చితంగా డైలీ వాకింగ్కి వెళ్ళాలి. ఏది ఏమైనా సరే వాకింగ్ మాత్రం ఆపేయొద్దు. మీరు వెయిట్ తగ్గే వరకు వాకింగ్ మాత్రం ఖచ్చితంగా వెళ్ళాలి. మూడో రీజన్ వచ్చేసి ఏంటంటే ప్రాసెస్డ్ ఫుడ్, జంక్ ఫుడ్, ఇంకా టీ కాఫీలు, చక్కెర అవన్నీ కొన్ని రోజులు బంద్ చేయండి. ఏం కాదండి, ఒక మన లైఫ్లో ఒక త్రీ మంత్స్ లేవనుకోండి, ఆ త్రీ మంత్స్ మనం కష్టపడి ఈ తగ్గించుకుంటే ఖచ్చితంగా పీసీఓడిని ఓవర్కమ్ చేయొచ్చు. సో ఇలా ఖచ్చితంగా చెయ్యండి. ఖచ్చితంగా మీ లైఫ్ స్టైల్ మార్చుకుంటే మాత్రం డెఫినెట్గా PCOD తగ్గుతుంది, మీకు నయం అవుతుంది, పిల్లలు కూడా ఖచ్చితంగా అవుతారు. ఎవరైతే పిల్లలు లేరు అని అనుకుంటున్నారో వాళ్ళైతే ఈ మూడు ఖచ్చితంగా పాటించాలి, డెఫినెట్గా పాటించాలి. వాళ్ళకే ఈ వీడియో. PCOD ఉన్న వాళ్ళు మాత్రం ఈ మూడు ఖచ్చితంగా చేయండి దయచేసి, ప్లీజ్. దాంతోపాటు నేను చెప్పే ఈ కషాయం కూడా తాగండి ఖచ్చితంగా. ధనియాల కషాయం ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు నేను చూపిస్తాను వీడియోలో, అందుకే కిచెన్లో ఉండే వీడియో చేస్తున్నాను, ఓకేనా? డెఫినెట్గా తాగండి ఈ కషాయం, డైలీ తీసుకోండి. మీకు టీ అలవాటు ఉంది కదా, ఆ టీ ప్లేస్లో ఈ కషాయం తాగేసండి డైలీ మార్నింగ్, మీకే అలవాటు అయిపోతుంది, బాగుంటుందండి. అంతా గలీజ్గా ఏమి ఉండదు కషాయం, చాలా మంచిగా ఉంటుంది. మీకు తాగుతుంటే కూడా అమ్మయ్య అనిపిస్తుంది. ఖచ్చితంగా పీరియడ్స్ వస్తాయి, మీరు తాగి చూడండి మరి ఈ కషాయం అయితే. నేను చెప్పిన ఈ మూడు మాత్రం PCOD ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చేసుకోండి. ఈ మూడు విషయాలు మాత్రం గుర్తుంచుకొని ఖచ్చితంగా చేయండి. దాంతోపాటు ఈ ధనియాల కషాయం తాగండి డైలీ, ఓకేనా అండి? ఇప్పుడు నేను ధనియాల కషాయం ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను, మీరు చూడండి.
ధనియాలండి, ఇవి ధనియాలు. ఈ ధనియాలు రెండు టేబుల్ స్పూన్స్ తీసుకోవాలి. చెప్తాను.
ఒకటి, రెండు, ఈ టేబుల్ స్పూన్తో రెండు వేసుకోవాలండి ధనియాలు. రెండు లేదా మూడు, చిన్నదైతే మూడు. నాది కొంచెం కాస్త చిన్న ఉంది కదా స్పూను, నేను మూడు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసాను. మీరు కాస్త పెద్ద స్పూన్ అయితే రెండే స్పూన్ల ధనియాలు వేసుకొని ఇంకా ఒక గ్లాస్ వాటర్ పోసి హాఫ్ గ్లాస్ అయ్యేంత వరకు మరిగించండి. ఇప్పుడు నేను మూడు టేబుల్ స్పూన్లు, నా స్పూన్ చిన్న ఉంది కాబట్టి మూడు టేబుల్ స్పూన్లు వేసాను. వేసి ఇప్పుడు వాటర్ వేసి మరిగిద్దాము స్టవ్ మీద పెట్టి. చూడండి, నాది ఇంత ఉంది గ్లాసు. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ పోస్తున్నాను. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ పోసానండి. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ పోసాను. పోసి స్టవ్ పైన స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టండి. స్టవ్ పైన పెట్టేసానండి. స్విచ్ ఆన్ చేద్దాం మనం. ఇలా మూతతో కవర్ చేసుకొని మన స్టవ్ పైన పెట్టేసండి. మూతతో కవర్ చేసి స్టవ్ పైన పెట్టేసండి. అవి బాయిల్ అయ్యేటప్పుడు ఓపెన్ చేసి చూడండి, బాగా బాయిల్ అవ్వాలి. చూడండి, ఇలా ఉడకాలి, బాగా ఇలా బాయిల్ అవ్వాలి మంచిగా. బాయిల్ అవుతుంది కదండి. ఇలా బాగా కుత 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 ఉడకాలి. ఉడికించి ఉడికించిన తర్వాత హాఫ్ గ్లాస్ అయ్యే వరకు బాగా ఉడికించండి. ఉడికించి ఆ కషాయాన్ని వడగట్టి దాంట్లో ఇష్టమైన వాళ్ళు కొంచెం తేనె వేసుకొని తాగొచ్చు. ఉడికించి దాన్ని వడకట్టి, వడకట్టిన తర్వాత దానిపైన మూత మూసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు దాన్ని మనం తీసుకోవాలి. ఇది ఎర్లీ మార్నింగ్ తీసుకోవాలండి. ఎర్లీ మార్నింగ్ తీసుకోవచ్చు. డైలీ ఎక్కువగా ఉన్న వాళ్ళు అంటే పీరియడ్స్ అంటే చాలా ఓవర్ బ్లీడింగ్ అయ్యే వాళ్ళు త్రీ టైమ్స్ తీసుకోవచ్చు. అసలు బ్లీడింగ్ అవ్వని వాళ్ళు కూడా డైలీ మార్నింగ్ ఎంటీ స్టమక్లో తీసుకోవచ్చు. అంటే ఇది ఏంటంటే హార్మోన్స్ని సమతుల్యం చేస్తుంది. అసమతుల్యం ఉన్న అంటే సమతుల్యం అసమతుల్యం అంటే ఏంటంటే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఉంటాయి కదండి. హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఉంటే దాన్ని కరెక్ట్గా చేస్తుంది అన్నట్టు ఈ ధనియాల కషాయం అనేది మన బాడీలో మన బాడీలో ఉన్న మెటబాలిజం రేట్ని కొంచెం తగ్గించి వేస్తుంది ధనియాల కషాయం అనేది. సో ఈ కషాయం ఏమి సైడ్ ఎఫెక్ట్స్ రాదండి. మన పెద్దల కాలం నుంచి అందరూ తాగుతున్నదే ఇది. ఏ సైడ్ ఎఫెక్ట్స్ రావు, చాలా మంచిది హెల్త్ కూడా. సో మీరు కూడా ట్రై చేయండి. డెఫినెట్గా మీరు వాకింగ్ చేసి ప్రాసెస్డ్ ఫుడ్, చక్కెర, తీపి పదార్థాలు, జంక్ ఫుడ్ తినకుండా ఉండి డైలీ వాకింగ్ చేసి ఈ కషాయం డైలీ తాగారనుకో ఎర్లీ మార్నింగ్ డెఫినెట్గా PCOD తగ్గుతుంది, పిల్లలు పుడతారు. నాది గ్యారంటీ. నాకు ఇద్దరు పిల్లలు అయ్యారు ఆఫ్టర్ తొమ్మిది సంవత్సరాల తర్వాత. ఇంకొకటి లాస్ట్లో మీకు నాకు డాక్టర్ ఇచ్చిన డైలీ చార్ట్ చార్ట్ ఉంటుంది, డైటింగ్ చార్ట్ ఉంటుంది కదండి, అది కూడా పెడతాను మీకు చూడండి. చూడండి దగ్గరికి అయిపోయింది కదండి, బాగా మరలింది, మరిగి దగ్గరికి అయిపోయింది, హాఫ్ గ్లాస్ అయిపోతుందండి ఇది. ఇప్పుడు మనం దీన్ని దించేసుకుందాం. దించుకొని వడగట్టుకొని కాస్త అలా చూడండి హాఫ్ గ్లాస్ అయింది కదండి, ఇలా మరలించుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టండి. మూత పెట్టి కొంచెం గోరువెచ్చగా అయ్యేదాకా ఉంచి తర్వాత అందులో హనీ వేసుకొని తాగేసేయండి. ఇలా అవ్వాలి కషాయం అనేది. ఇలా ఈ కలర్లో రావాలి అండి, ఇలా ఈ కలర్లో రావాలి. ఇట్లా లిడ్ కవర్ చేసేయండి. లిడ్ కవర్ చేసి మూత పెట్టేసి అలాగే ఉంచండి. అలాగే ఉంచి తర్వాత తాగండి. తాగేద్దామండి. ఇప్పుడు కొంచెం చల్లగా అయిపోయింది, బాగానే తాగేద్దాం. ఇప్పుడు let's enjoy the drink. తాగేద్దామండి, చాలా బాగుంటుంది. నాకైతే చాలా నచ్చుతుందండి, నేను తాగుతాను చూడండి.
చల్లగా అయిందండి. అసలు ఆ ధనియాల కషాయం ఇలా ఎంజాయ్ చేస్తే చాలా బా అంటే నాకు అలవాటైపోయింది. మీ మీరు కూడా అలవాటు చేసుకోండి, చాలా బాగుంటుంది. టీ బదులుగా ఇదే తాగుదామా అనిపిస్తుంది. ఇందులో కాస్త హనీ వేసుకోండి, ఇంకా బాగుంటుంది టేస్ట్. చాలా చాలా బాగుంటుంది. ఎంజాయ్ చేయండి దీన్ని. పీసీఓడిని తగ్గించుకోండి. నా మీ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మళ్ళీ కామెంట్ సెక్షన్లో అడగండి, ఖచ్చితంగా నేను మళ్ళీ మీకు రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ట్రై చేయడం కాదు, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. నాకు మాత్రం మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ డ్రింక్ మాత్రం ఎక్కువ ఎవరు ఎక్కువ బ్లీడింగ్ అయ్యే వాళ్ళు తాగండి. ఆ చాలా రోజులైందాక నాకు బ్లీడింగ్ స్టాప్ అవ్వట్లేదు అన్న వాళ్ళు ఈ డ్రింక్ ట్రై చేయండి, ఖచ్చితంగా బ్లీడింగ్ అనేది ఆగిపోతుంది, డెఫినెట్గా ఆగుతుంది. ట్రై చేయండి ఒకసారి.